నమస్తే, welcome to Rudra TV. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఎయిర్ టాక్సీలను పట్టణాలు, నగరాల్లో అందుబాటులోకి తెచ్చేందుకు ప్రపంచవ్యాప్తంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. చైనా వంటి దేశాలు మాత్రమే ఈ రేసులో ముందు ఉన్న నేపథ్యంలో గుంటూరుకు చెందిన ఓ యువకుడు ఆయా దేశాలతో పోటీ పడుతూ ఎయిర్ టాక్సీలను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారు. మ్యాగ్నమ్ వింగ్స్ సంస్థను ఏర్పాటు చేసి ప్రయోగాలు నిర్వహిస్తున్నారు. మోటార్ మినహా మిగతా పరికరాలన్నీ మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ కావడం ఈ ప్రాజెక్టు ప్రత్యేకత. గుంటూరుకు చెందిన చావా అభిరామ్ అమెరికాలో రోబోటిక్స్ ఇంజనీరింగ్ మాస్టర్స్ పూర్తి చేశారు. మన దేశంలోనే ఏదైనా సంస్థ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడకు వచ్చేశారు. ట్రాఫిక్ తో సతమతమవుతున్న ఇక్కడి నగరాల్లో ఎయిర్ టాక్సీలను అందుబాటులోకి తీసుకొస్తే ఉపయోగకరమని భావించి బాగా అధ్యయనం చేశారు. దేశ విదేశాల్లో ఎయిర్ టాక్సీల రంగంలో జరుగుతున్న పరిశోధనలను పరిశీలించారు. అనంతరం 2019లో గుంటూరు శివారులోని నల్ల చెరువులో మ్యాగ్నమ్ వింగ్ సంస్థను ఏర్పాటు చేసి చిన్న ఎయిర్ టాక్సీని తయారు చేశారు. పైలట్ లేకుండా భూమి మీద నుంచే నియంత్రించేలా రూపొందించిన ఆ వాహనాన్ని విజయవంతంగా ప్రయోగించారు. పైలట్ లేని ఈ వాహనాలను డీజీసీఏ అనుమతించదు కాబట్టి పైలట్ కూడా ఉండేలా 2 సీట్లు, 3 సీట్లతో ఎయిర్ టాక్సీలు తయారు చేస్తున్నారు. పూర్తిగా దేశీయ ఉపకరణాలతోనే ప్రాజెక్టులు చేస్తున్నారు. 2 సీట్లతో కూడిన ఎయిర్ టాక్సీని రూపొందించి V2 అని పేరు పెట్టారు. దీని ప్రయోగం విజయవంతం కావడంతో రెండో వర్షన్ తయారీలో నిమగ్నమయ్యారు. 3 సీట్లతో కూడిన X4 మోడల్ను మరో నెల రోజుల్లో పరిశీలించనున్నారు. V2 రకం గరిష్టంగా 40 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. 1000 అడుగుల ఎత్తులో ప్రయాణించే దీని గరిష్ట వేగం 100 కిలోమీటర్లు. X4 air taxi 300 కిలోమీటర్లు దూరాన్ని 20,000 అడుగుల ఎత్తులో 300 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. దూర ప్రయాణాలకు ఇది ఉపకరిస్తుంది. మార్కెట్లోకి వచ్చేటప్పటికి V2 model ధర 2 కోట్లు, X4 రకం 8 కోట్లు ఉండొచ్చని అభిరామ్ తెలిపారు. క్యాబ్ ఖర్చుతోనే ఎయిర్ టాక్సీలో ప్రయాణం అందుబాటులోకి తీసుకురావాలనేది తన లక్ష్యమని వెల్లడించారు. తమ వాహనాలు బ్యాటరీ సహాయంతో నడుస్తాయని, ఆకాశ మార్గంలో దూరం తక్కువగా ఉండడం వల్ల నిర్వహణ ఖర్చు పెద్దగా ఉండదని వివరించారు. మన దేశంలో బెంగళూరు, చెన్నై తదితర నగరాల్లో కూడా ఎయిర్ టాక్సీలపై ప్రయోగాలు చేస్తున్నారు. ఎయిర్ టాక్సీ పాలసీ ఇంకా డ్రాఫ్టింగ్ దశలోనే ఉంది. విధి విధానాలు అందుబాటులోకి వస్తే అనుమతుల ప్రక్రియ ప్రారంభమవుతుంది. తదనంతరం వీటిని అందుబాటులోకి తీసుకురావడానికి వీలవుతుంది. ఈ మొత్తం ప్రక్రియ పూర్తి కావడానికి 3 ఏళ్లు పడుతుందని అభిరామ్ తెలిపారు. మ్యాగ్నమ్ వింగ్స్ ద్వారా ఎయిర్ టాక్సీ సేవలను అందించడమే కాకుండా కావాలనుకున్న వారికి వాటిని విక్రయిస్తామని పేర్కొన్నారు. ఇది ఇవాల్టి valuable update. Keep watching Rudra TV.